పార్వతీదేవి ఘోర తపస్సుతో శివుడిని పొందిన అద్భుత కథ. అచంచల భక్తి ముందు పరమశివుడే వశమయ్యాడు. శివపార్వతి దివ్య కళ్యాణం ఎలా జరిగింది? మహాశివరాత్రి మహిమ ఏమిటి? శివపార్వతి కళ్యాణం కథ. పూర్వం హిమాలయ పర్వతరాజు హిమవంతుడు మేనాదేవికి ఒక దివ్యమైన కుమార్తె జన్మించింది. ఆమె సాధారణ బాలిక కాదు, ఆదిశక్తి స్వరూపిణి. చిన్నప్పటి నుంచే ఆమె మనసులో ఒక సంకల్పం, ఆ శివుడే నా భర్తగా కావాలి అని. శివుడు అప్పట్లో లోతైన ధ్యానంలో ఉండేవాడు. పార్వతి ఆయనకు సేవ చేయడానికి ఆశ్రమానికి వెళ్ళింది. పూలు సమర్పించింది, ఆశ్రమాన్ని శుభ్రం చేసింది, భక్తితో ధ్యానం చేసింది. కానీ శివుడు ధ్యానం నుంచి బయటకు రాలేదు. అప్పుడు పార్వతీదేవి అడవిలోకి వెళ్ళి ఘోర తపస్సు ప్రారంభించింది. ఈ తపస్సును గౌరీ తపస్సు అంటారు. మొదట పండ్లు మాత్రమే తిన్నది, తర్వాత ఆకులు మాత్రమే తిన్నది, చివరకు నీళ్లు కూడా వదిలేసింది. ఎండలో నిలబడింది, మంచులో ధ్యానం చేసింది. శరీరం క్షీణించిన భక్తి మాత్రం మరింత పెరిగింది. ఆమె భక్తిని పరీక్షించడానికి శివుడు బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు పార్వతితో, శివుడు శ్మశానంలో ఉంటాడు, నాగులను ధరించేవాడు, భయంకరుడు. అటువంటి వాడిని ఎందుకు కోరుకుంటున్నావని పార్వతిని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి కోపంతో ధైర్యంగా లేచి చెప్పింది, మీరు ఎవరైనా సరే శివుడిని నిందించవద్దు. ఆయనే జగద్గురు, ఆయనే నా భర్త. ఆ అచంచలమైన భక్తి చూసి శివుడు తన అసలు రూపమైన శివుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. నీ భక్తి నన్ను వశం చేసింది, నిన్నే నా భార్యగా స్వీకరిస్తాను అని పార్వతీదేవికి వరమిచ్చాడు. తర్వాత దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ శివపార్వతుల పెళ్ళికి హాజరయ్యారు. ఆ గొప్ప దివ్య వివాహం జరిగింది. హిమవంతుడు కన్యాదానం చేశాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. ప్రపంచం ఆనందంతో నిండిపోయింది. ఇలా శివపార్వతుల కళ్యాణం జరిగింది. కొన్ని పురాణాల ప్రకారం శివరాత్రి ఈ రోజునే ఈ దివ్య కళ్యాణం జరిగిందని నమ్మకం. అందుకే ఆ రోజు స్త్రీలు సౌభాగ్యం కోసం, వివాహం కాని వారు మంచి భర్త కోసం వ్రతం చేస్తారు. ఈ కథ మనకు చెప్పింది, నిజమైన ప్రేమతో కూడిన భక్తి ఉంటే దేవుడు తప్పకుండా ప్రసన్నుడవుతాడు. సహాయం ఉన్న వారికి విజయం ఖాయం. వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.